శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము యాభై ఒకటవ శ్లోకము. తస్యాః పాతుం సురగజ ఇవ వ్యోమ్ని పశ్చార్థలంబీ త్వం చేదచ్ఛస్ఫటిక విశదం తర్కయేస్తిర్యగంభః సంసర్పంత్యా సపది భవతః స్రోతసి ఛాయయాసౌ స్యాదస్థానోపగతయమునా సంగమేవాభిరామా. తాత్పర్యము: ఒకానొక దిగ్గజములాగా ఆకాశంలో తలక్రిందులుగా వెరేలాడుతూ పడుకొని త్రాగినట్లుగా ఆ నదీ జలాన్ని త్రాగాలని నువ్వు అనుకుంటే అప్పుడు గంగానదిలో నీ నీడపడి కాని ప్రదేశంలో యమునా నదితో కలిసినట్లు కనిపించి ఆ దృశ్యము మనోహరముగా ఉంటుంది. వ్యాఖ్య: మేఘుడు విలాసంగా తలక్రిందులుగా వ్రేలాడుతూ పడుకొని నీటిని త్రాగినట్లుగా గంగానదీ జలాన్ని గ్రోలాలనుకుంటే ఎలా ఉంటుందో కవి ఈ శ్లోకంలో వర్ణించాడు. ఆ మేఘుని ఆకారము అప్పుడు దిగ్గజంలా ఉంటుందని, అతని నీడ గంగానదిలో ప్రతిఫలించి యమునానది వలె ఉంటుందని, దిగ్గజంతోనూ యమునానదితోనూ మేఘుని పోల్చి అతనికి ఆనందం కలుగజేస్తున్నాడు యక్షుడు. లోకంలో మనకి ఒకరి వల్ల పని కావాలంటే వారిని పొగుడుతాము, మీరంతటివారు ఇంతటివారు అని. అలాగే భిన్న భిన్న సందర్భాలలో మేఘుని రూపాన్ని విష్ణుమూర్తితోనూ, అతని వర్షాన్ని అర్జున విశిఖ వృష్టితోనూ ఇత్యాదిగా చెప్పి ఇక్కడ దిగ్గజంతోనూ యమునతోనూ పోల్చి చెప్పాడు. కావ్యం యశసేర్థకృతే వ్యవహార విదే అంటే ఇది. అలా ఉన్న ఆ గంగానది దృశ్యం ఎలా ఉంటుందట? ప్రదేశం కాని ప్రదేశములో యమునా సంగమం కలిగిందేంటబ్బా అని చూపరులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుందట. త్రివేణీ సంగమము గంగా యమునలు కలిసే స్థలము. యమునా నది నల్లగా ఉంటుంది, మేఘుడు నల్లగా ఉంటాడు. ఇది త్రివేణి కాదు కదా. ఇక్కడ యమునా సంగమం గంగకు కలిగింది అనే భ్రాంతి కలుగజేస్తుంది ఆ దృశ్యము. అలంకారము ఉత్ప్రేక్ష. యాభై ఒకటవ శ్లోకము స్వస్తి.